యాభై సంవత్సరాల లోపే వయసు అయింది. నిలువుగాల మీద నుంచొని పనిచేయడం వల్ల వెరికోసిస్ రోగం వచ్చింది.
పడట్లేదు. ఏది ఉంది వీడియో?
కానీ అతను గుమస్తాగా సంపాదించిన జీతం మొత్తం తన భార్య పిల్లలకు ముద్ద పచ్చడి పెడుతూ అన్నం పెట్టడానికి సరిపోయింది తప్ప తనకు రోగం వస్తే నయం చేయించుకోవడం లేకపోతే పిల్లల పుస్తకాన్ని అమ్మేసి, ఆ తాకట్టు అమ్మేసి తన భర్తకు వైద్యం చేయించుకున్నాడు తనకి.
బాగా.
కానీ జీవి మన యజమాని తన వైపు కనీసం తిరిగి చూడాల, రూపాయి నష్టపరిహారం ఇలా పనిచేసే తోటి గుమస్తాలు రెండు లక్షల ముప్పై వేల రూపాయలు తలా రెండు వేలు తలా వెయ్యి ఇచ్చారు. ఇది కదా గుమస్తాల సంఘం నీతండి. యజమాని మర్చిపోయినా మన తోటి గుమస్తాలు మనం మర్చిపోవడానికి ఇది ఒకటి. అందుకని ఇలా బీజేపీ మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు గుమస్తాలకు నష్టం చేస్తుంది. నిలువుగా నుంచొని పనిచేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. అలాగనే ఆదివారాలు, పండగ సెలవులు, జాతీయ సెలవులు లేకుండా ఎత్తివేయడం జరిగింది. అలాగనే కార్మిక శాఖ అధికారులు దుకాణంలోకి వచ్చి లైసెన్సులు వెరిఫికేషన్ చేసి, ఆధార్ రిజిస్టర్ వెరిఫికేషన్ చేసి, జీతాల రిజిస్టర్లు వెరిఫికేషన్ చేసి సక్రమంగా ఉన్నాయా లేవా, వేతనాలు కార్మికులు కరెక్ట్గా యాజమాన్యాలు ఇస్తున్నాయా లేవా అనేటువంటి ఎంక్వైరీ చేసే అవకాశం లేకుండా చట్టాల్లో సమూల మార్పులు చేసి యాజమాన్యాలకు లాభం చేకూర్చేలాగా, గుమస్తాలను నష్టం చేసేలాగా ఈ కేంద్రంలో మోడీ ప్రభుత్వం అధికారంలో రాగానే చేసింది. అలాంటి మార్పుల వల్ల లేబర్ కోడ్లనే ముందు పేరు పెట్టి కార్మికులందరికీ అన్యాయం చేస్తా ఉన్న పరిస్థితి ఉంది. దీనికి వ్యతిరేకంగా షాపు గుమస్తాలందరూ సిఐటి ఆధ్వర్యంలో ఐక్యంగా ఉండి మనం పోరాటం చేయాలనే సమయం ఆసన్నమైంది. కాబట్టి కార్మికులందరూ ఐక్యంగా ఉండాలి. మన సమస్యల పైన ఒక తాటిపైకి వచ్చి సిఐటి నాయకత్వంలో గుమస్తాలందరూ కూడా ఐక్యంగా పోరాటం చేయడానికి ముందుకు పోవాలనేటువంటి అవసరం తరుణం ఏర్పడిన పరిస్థితి ఉంది. అందుకని ఈరోజు పోరాటం చేయాలా. ఎందుకంటే చికాగో అమరవీరులు చేసినటువంటి పోరాటం వారి యొక్క రక్తర్పణ వృధా పోకుండా ఉండాలి అంటే వారు సాధించి పెట్టినటువంటి హక్కు రోజుకు కేవలం ఎనిమిది గంటలు మాత్రమే దుకాణంలో కానీ ఎక్కడైనా పనిచేయాలి, కార్ఖానాలో కానీ. కానీ ఈరోజు మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలో ఏమన్నా జరుగుతూ ఉంది? ఎనిమిది గంటలు జనతా నై, ఎనిమిది గంటలు మనకు కాదు, రోజు పన్నెండు గంటలు పనిచేయాల్సిందే. యజమాని ఎంత ఇస్తే అంత డబ్బులు తీసుకోపోవాలి తప్ప నాకు జీతం ఎంత కావాలని అడిగే హక్కు ఉండకూడదు. అలాంటి అడిగే స్వేచ్ఛ లేకుండా యాజమాన్యాలకి ఇవాళ లాభాలు చేకూరుస్తూ కార్మికులు కట్టుబానిసలాగా పనిచేయించే దానికోసం ఇవాళ మోడీ ప్రభుత్వం యాజమాన్యాన్ని సహకరిస్తుంది. దీంతో మన షాపుల్లో పనిచేసినటువంటి గుమస్తాలను బలవుతున్న పరిస్థితుంది. అలాగే వెరికోసిస్ అనే రోగం నిలువుగా ఉంచడం వల్ల వచ్చి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకోలేక మంచానికే పరిమితం అవుతున్నటువంటి షాపు గుమస్తాల కుటుంబాలు అనేక కోపాలలో ఇటీవల కాలంలో ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో మోడీ అధికారంలోకి వచ్చాక వచ్చిన పరిస్థితి ఉంది. అందుకే వీటన్నిటికీ వ్యతిరేకంగా ఐక్య ఉద్యమాలు పోరాటాలు చేసి మన యొక్క ఐక్యతను చాటుకుంటూ మన హక్కుల్ని కాపాడుకునే దానికోసం, మన చెమటకి మన రక్తానికి విలువలు కాపాడుకునే దానికోసం, ముందుకెళ్లే దానికోసం గుమస్తాలందరూ కూడా ఐక్యంగా ముందుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటి కూడా అండగా ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, వర్ధిల్లాలి గుమస్తాల సంఘం, వర్ధిల్లాలి గుమస్తాల సంఘం, సిఐటియు సిఐటియు జిందాబాద్ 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 వర్ధిల్లాలి షాపు గుమస్తాల సంఘం, వర్ధిల్లాలి షాపు గుమస్తాల సంఘం. రద్దు చేయాలి లేబర్ కోడ్ వెంటనే, రద్దు చేయాలి లేబర్ కోడ్ వెంటనే, అమలు చేయాలి రోజుకి ఎనిమిది గంటల పని విధానాన్ని, అమలు చేయాలి రోజుకి ఎనిమిది గంటల పని విధానాన్ని, రోజుకి ఎనిమిది గంటల పని విధానాన్ని. వెల్ఫేర్ ఫండ్ కట్టించాలి ప్రభుత్వం వెంటనే, యజమానులతో వెల్ఫేర్ ఫండ్ కట్టించాలి, యజమానులతో వెల్ఫేర్ ఫండ్ కట్టించాలి. గుమస్తాలకు బెనిఫిట్స్ యొక్క సహాయాల రేటు పెంచాలి. సహజ మరణం చెందిన గుమస్తా కుటుంబానికి పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, యాక్సిడెంటల్ మరణం చెందిన గుమస్తా కుటుంబానికి యాభై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, ఇల్లు ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు, యాభై సంవత్సరాలు వచ్చిన షాపు గుమస్తా పింఛన్ యాభై ఐదు వేల రూపాయలు చొప్పున నెలకి పింఛన్ సౌకర్యం, రిటైర్డ్ గుమస్తాల పింఛన్ సౌకర్యం, గుమస్తాల పని భద్రత, గుమస్తాల పని భద్రత. వర్ధిల్లాలి షాపు గుమస్తాల సంఘం, వర్ధిల్లాలి షాపు గుమస్తాల సంఘం. ఓకేనా? అంటే ఈ విధమైనటువంటి డిమాండ్తో మనం ముందుకు పోవాలని అవసరం ఉంది. అందుకనే ధర్నా నేను వచ్చే వారం మీటింగ్ సిద్ధం.